లెక్కలో అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఇంట్లో నేను చేసుకున్న వంటలు చూడండి. చకచకా అయితే ఇలా చేసేసా. ఇంకా అన్నం అయితే వండేసా. అవి రేషన్ బియ్యం. ఇక్కడ అయితే వంకాయ కూర అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ వేసేసుకుని టమాటాలు బాగా అటు ఇటు అటు ఇటు కలిపేతకల్లా అవి మగ్గిపోయావి. ఇంకా చకచక చక వంకాయలు అయితే కోసేసుకున్నా. ఇంకా వంకాయలు కోసుకొని ఉప్పు నీటిలో బాగా కడిగేస్తే ఇలా వైట్ వైట్గా ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నావో చూడండి వంకాయలు. ఇంకా అటు ఇటు కదిపేసా, ఒకసారి దానిలో తిప్పేసా, ఏ మగ్గండి అని ఒక మూత అయితే దాని మీద పెట్టేసా. ఇంకా అవి మగ్గేసావి. మగ్గిన తర్వాత ఉప్పు వేసేసా కొంచెం. ఫస్ట్ ఉప్పు వేయాల్సిందే, సేదు ఉంటుంది కదా వంకాయలో అని కామెంట్ చేయకండి, ఎందుకంటే నేను ఉప్పు నీటిలోనే కడిగా. వంకాయలు మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు వేసి కారం వేసా, పసుపు వేసా. ఇంకా అవి అటు ఇటు కదిపేసి ఇంకా వంకాయల మీద అయితే ఒకసారి ఒక మూత పట్టేసా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నావో వంకాయలు. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసా. మూత పెట్టిన తర్వాత చూడండి మగ్గిపోయావి ఆవిరికి. ఇక్కడైతే ఇంకా పాయసం అయితే పొద్దున చేసా. ఇంకా పెట్టిన వేడికి కొంచెం మా ఆయన బాగా చక్కెర తింటాడు. ఇంకా చక్కెర దాంట్లో బెల్లం వేసాను. చక్కెర అంటే కొంచెం చక్కెర వేసి పెట్టాను. ఇంకా వేడి పెట్టాను పొయ్యి మీద. ఇంకా ఇదైతే బాగా మ మగ్గావి వంకాయలు. ఇంకా కొంచెం మనకు గుజ్జు ఉండాలి కదండి, గుజ్జు లేకుంటే మనకు ముద్ద దిగదు. ఏ కూరలైనా దాంట్లో చారు ఉంటేనే తినేది. అందుకే కొంచెం వాటర్ వేసి బాగా మగ్గించా. ఇంకా ఇదైతే కొంచెం కొంచెం చిన్నగా ఉడికేస్తుంది. మళ్ళీ అడుగంటుతుందేమో దానికి ఓ భయం, ఓ టెన్షన్, కదుపుకుంటూ అటు ఇటు చూసుకుంటా. ఈ లోపు అయితే వంకాయ అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా గొజ్జు అయితే బాగా వచ్చింది. ఒక మాట చెప్తాను వినండి, పెద్దోళ్ళు అయితే అప్పట్లో ముసలోళ్ళు వంకాయ కూర ఎట్లా వండుతుండ్రు అంటే పప్పు గుత్తి తీసుకొని, మనం పప్పు ఉంటుంది చూడు, దాన్ని తీసుకొని అయితే బాగా ఇట్లా మెత్తగా మ్యాష్ చేసేవారంట. నేనైతే ఊర్లో పోయినప్పుడు దావతులకు చూస్తాను, ఇట్లా బాగా పప్పు గుత్తితోటి ఇట్లా బాగా ఒత్తేస్తారు. ఇంకా మనకు ఆల్మోస్ట్ అయితే వంకాయ కర్రీ అయితే ఉడికేసింది చూడండి. ఇంకా నేను ఏ మసాలాలు అయితే యాడ్ చేయలే, ఏ ఓన్లీ నేను ఇంట్లో దంచుకున్న నా స్వయం చేతులతో దంచుకున్న వంకాయ, అది కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు దంచుకున్నది ఒక్కటే యాడ్ చేసా, వేసేసా. మసాలాలు అయితే తిననండి ఎక్కువ అయితే. ఇలా వంకాయ కూరలు అయితే ఇది ఒక్కటే వేస్తాను. ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా వంకాయ మనకైతే చూడండి ఎంత మంచిగా ఉందో వంకాయ. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మరి చూడండి చూడండి వంకాయ కర్రీ చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.